పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. నిన్నటి దినాన మొదటి దినవృత్తాంతంలో ఒకటవ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు మొదటి దినవృత్తాంతంలో రెండవ అధ్యాయం చదువుకున్నాం. ఇశ్రాయేలు కుమారులు రూబేను, సిమియోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబులూను, దాను, యోసేపు, బెన్యామీను, నఫ్తాలి, గాదు, అషేరు. యూదా కుమారులు ఏరు, ఓనాను, షేలా. ఈ ముగ్గురు కనానీయురాలైన షూయా కుమార్తె యందు అతనికి పుట్టిరి. యూదాకు జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడైనందున ఆయన వారిని చంపెను. మరియు అతని కోడలైన తామారు అతనికి పెరెసును జెరాహును కనెను. యూదా కుమారులందరూ ఐదుగురు. పెరెసు కుమారులు హెస్రోను, హోమోలు. జెరాహు కుమారులు ఐదుగురు: జిమ్రీ, ఏతాను, హేమాను, కల్కోలు, దారా. కర్మీ కుమారులలో ఒకనికి ఆకాను అని పేరు. ఇతడు శాపగ్రస్తమైన దానిలో కొంత అపహరించి ఇశ్రాయేలీయులను శ్రమపెట్టెను. ఏతాను కుమారులలో అజర్యా అను ఒకడుండెను. హెస్రోనునకు పుట్టిన కుమారులు యెరహ్మెయేలు, రాము, కెలూబై. రాము అమీనాదాబును కనెను. అమీనాదాబు యూదా వారికి పెద్దయైన నయస్సోనును కనెను. నయస్సోను సల్మానును కనెను. సల్మాను బోయజును కనెను. బోయజు ఓబేదును కనెను. ఓబేదు యెష్షయిని కనెను. యెష్షయి తన జ్యేష్ఠ కుమారుడైన ఎలీయాబును, రెండవ వాడైన అబీనాదాబును, మూడవ వాడైన షమ్మాను, నాలుగవ వాడైన నెతనేలును, ఐదవ వాడైన రద్దాయిని, ఆరో వాడైన ఓజేమును, ఏడవ వాడైన దావీదును కనెను. సెరూయా, అబీగయీలు వీరి అక్క చెల్లెండ్రు. సెరూయా కుమారులు ముగ్గురు: అబీషై, యోవాబు, అశాహేలు. అబీగయీలు అమాశాను కనెను. ఇష్మాయేలీయుడైన యెతెరు అమాశాకు తండ్రి. హెస్రోను కుమారుడైన కాలేబు అజూబా అను తన భార్య యందును యెరీమోతు యెరీయోతునందును పిల్లలు కనెను. అజూబా కుమారులు ఎవరనగా ఏసెరు, షోబాబు, అర్దోను. అజూబా చనిపోయిన తర్వాత కాలేబు ఎప్రాతాను వివాహం చేసుకొనగా అది అతనికి హూరును కనెను. హూరు ఊరిని కనెను. ఊరి బెసలేలును కనెను. తరువాత హెస్రోను గిలాదు తండ్రి అయిన మాకీరు కుమార్తెను కూడెను. తాను ఐదవ సంవత్సరములు ఐదవ అరవది సంవత్సరములు వయసు గలవాడైనప్పుడు దానిని వివాహం చేసుకొనగా అది అతనికి సెగూబును కనెను. సెగూబు యాయీరును కనెను. ఇతనికి గిలాదు దేశమందు ఇరవై మూడు పట్టణములు ఉండెను. మరియు గెషూరు వారు సిరియానులను, యాయీరు పట్టణములను, కెనాతును దాని ఉపపట్టణములను అరవది పట్టణములు వారి యొద్ద నుండి తీసుకొనిరి. వీరందరూ గిలాదు తండ్రి అయిన మాకీరునకు కుమారులు. కాలేబుదైన ఎప్రాతాలో హెస్రోను చనిపోయిన తరువాత హెస్రోను భార్య అయిన అబీయా అతనికి తెకోవకును తండ్రి అయిన అషూరును కనెను. హెస్రోను జ్యేష్ఠ కుమారుడైన యెరహ్మెయేలును కుమారులు ఎవరనగా జ్యేష్ఠ జ్యేష్ఠుడగు రాము, బూనా, ఓరెను, ఓజెము, అహీయా. అతారా అను ఇంకొక భార్య యెరహ్మెయేలునకు ఉండెను. ఇది ఓనామునకు తల్లి. యెరహ్మెయేలునకు జ్యేష్ఠ కుమారుడగు రాము కుమారులు మయూజ మయూజు, యామీను, ఎకెరు. ఓనాము కుమారులు షమ్మాయి, యూదా. షమ్మాయి కుమారులు నాదాబు, అబి అబీషూరు. అబీషూరు భార్య పేరు అబీహైలు. అది అతనికి అహూబ్బును అబ్బును మెలీదును కనెను. నాదాబు కుమారులు సెలెదు, అప్పాయిము. సెలెదు సంతానం లేకుండా చనిపోయెను. అప్పాయిము కుమారులలో ఈషీ అను ఒకడుండెను. ఈషీ కుమారులలో షేషాను ఒకడుండెను. షేషాను కుమారులలో అహ్లాయి అను ఒకడుండెను. షమ్మాయి సహోదరుడైన యూదా కుమారులు యెతెరు, యోనాతాను. యెతెరు సంతానం లేకుండా చనిపోయెను. యోనాతాను కుమారులు పెలెతు, జాజా. వీరు యెరహ్మెయేలునకు పుట్టినవారు. షేషానునకు కుమార్తెలే గాని కుమారులు లేకపోయిరి. ఈ షేషానునకు యర్హా అను ఒక దాసుడుండెను. వాడు ఐగుప్తీయుడు. షేషాను తన కుమార్తెను తన దాసుడైన యర్హాకు ఇయ్యగా అది అతనికి అత్తయిని కనెను. అత్తయి నాతానుని కనెను. నాతాను జబాదును కనెను. జబాదు ఎప్లాలును కనెను. ఎప్లాలు ఓబేదును కనెను. ఓబేదు యెహూను కనెను. యెహూ అజర్యాను కనెను. అజర్యా ఎల్లేసును కనెను. ఎల్లేసు ఎలాసాను కనెను. ఎలాసా సిస్మాయిని కనెను. సిస్మాయి షల్లూమును కనెను. షల్లూము యెకమ్యాను కనెను. యెకమ్యా ఎలీషామాను కనెను. యెరహ్మెయేలు సహోదరుడైన కాలేబు కుమారులు ఎవరనగా జీపు తండ్రి అయిన మేషా, ఇతడు అతని జ్యేష్ఠుడు. అబి అబి హెబ్రోను మేషాకు కుమారుడు. హెబ్రోను కుమారులు కోరహు, తప్పూయ, రెకెము, షెమ. షెమ యెర్కెయాము తండ్రి అయిన హర రహాయిము కనెను. రెకెము షమ్మాయిని కనెను. షమ్మాయి కుమారుడు మాయోను. ఈ మాయోను బేత్సూరునకు తండ్రి. కాలేబు ఉపపత్ని అయిన ఎయిఫా హోరానును మెజాను గాజేజును కనెను. హోరాను గాజేజును కనెను. యహద్దాయి కుమారులు రెగెము, ఏతాము, గేషాను, పెలెటు. ఎయిఫా సయ్యాపు. కాలేబు ఉపపత్ని అయిన మాయకా షెబెరును తిర్హానాను కనెను. మరియు అది మద్మన్నాకు తండ్రైన సయాపును, మక్బేనాకును గిబ్యాకు తండ్రి అయిన షెవానును కనెను. కాలేబు కుమార్తెకు అక్సా అని పేరు. ఎఫ్రాతాకు జ్యేష్ఠుడగు పుట్టిన హూరు కుమారుడైన కాలేబు కుమారులు ఎవరనగా కిర్యత్యారీము తండ్రి అయిన శోబాలును, బెత్లెహేము తండ్రి అయిన సల్మాయి సల్మాయును, బేత్గాదేరు తండ్రి అయిన హోరేపును. కిర్యత్యారీము తండ్రి అయిన శోబాలు కుమారులు ఎవరనగా హోరోయేరు హోరోయే, అజహమీను, లోతు. కిర్యత్యారీము కుమారులు ఎవరనగా ఇత్రీయులు, పూతీయులు, సమ్మతీయులు, మిశ్రాయీయులు. వీరి వలన సొరతీయులను ఎష్తాయోలీయులను కలిగిరి. సల్మా కుమారులు ఎవరనగా బెత్లెహేమును నెటోపాతీయులను, యోవాబు ఇంటి సంబంధమైన అతారోతీయులను, మనాహతీయులను, ఒక భాగమున ఉన్న జారీయులను, యబ్బేజులో కాపురమున్న లేఖికుల వంశములై తిరాతీయులను, సిమ్మి షిమ్యాతీయులను, సుఖోతీయులను. వీరే రేకాబు ఇంటివారికి తండ్రి అయిన హమాతునకు వలన పుట్టిన కెనీయుల సంబంధులు. ఇంతటితో మొదటి దినవృత్తాంతంలో రెండవ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన్న మొదటి దినవృత్తాంతంలో మూడో అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్.